Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఈ వీడియోలో అయితే 3 kgs chicken pickle prepare చేయడం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది మనకి బయట 2-3 డేస్ స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా మనం ఏంటి అంటే డైలీ కూడా చికెన్ తెచ్చుకొని వండుకోవడం కంటే ఎప్పుడైనా సరే ఇలా పికిల్ చేసుకున్నాము అంటే 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 3 kgs చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేయాలన్నమాట. మనం ఉప్పు పసుపు వేసుకొని కొంచెం వెనిగర్ వేసుకొని వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని వచ్చేసి ఒక అడుగు మందంగా ఉండే బాండీలో వేసేసి మనం కొంచెం బాయిల్ చేయాలి. అంటే వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, దానిలో నుంచే వాటర్ వస్తాయి కదా చికెన్లో నుంచి, ఆ వాటర్తో సరిపోతుంది. బాగా మనకి పీసెస్ అనేది మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి చాలా వాటర్ అయితే వచ్చాయి. ఈ వాటర్ అన్నీ కూడా పోయేంత వరకు మంచిగా మనం కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి పీస్ అనేది ఎప్పుడైతే మెత్తగా వస్తుందో ఇంకా మనం ఆ వాటర్ కూడా అన్నీ అయిపోతాయో అప్పుడు ఆఫ్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో అయితే ఇలా మసాలాకు సంబంధించినవన్నీ చెక్క, ధనియాలు, ఆవాలు అండ్ యాలకులు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వేసేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో దీనికి మనకి చికెన్కి వచ్చేసి గ్రేవీ దీని ద్వారానే వస్తుంది. అండ్ ఆయిల్, నెక్స్ట్ ఈ గ్రేవీ ఇదంతా కూడా మసాలా ద్వారానే గ్రేవీ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. మనకు కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లో వేసేసి విజిల్ పెట్టుకోవచ్చు, 1-2 విజిల్స్. కానీ పీస్ అయితే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయిపోయి పీస్ అనేది చిన్న చిన్నగా అయిపోతాయి, స్మాష్ అయిపోతాయి అన్నమాట కుక్కర్లో వేసుకుంటే. మనం గిన్నెలో వేసుకొని బాయిల్ చేసుకోవడమే బెటరు. నెక్స్ట్ ఇంకా ఉడికిన పీసెస్ని తీసి ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా టైం టేకింగ్ ప్రాసెస్, బట్ కాకపోతే 1 మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి, చాలా టైం పడుతుంది. ఒక half an hour, 1 hour వరకు పడుతుంది చికెన్ అనేది ఫ్రై అవ్వడానికి. సో కుక్కర్లో కంటే కూడా మనం గిన్నెలోనే పీసెస్ అనేది బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవడం బెటరు. ఎందుకంటే కుక్కర్లో వేయడం వల్ల మనకి పీసెస్ నుంచి మొత్తం కూడా స్మాష్ అయిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. పీసెస్ అంత మంచిగా అనిపించదు. చికెన్ పీసెస్ అన్నీ కూడా రెడ్ కలర్లో వచ్చేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల నేనైతే ఇక్కడ మసాలా వేస్తున్నాను మిక్సీకి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మెంతులు, ఆవాలు, ధనియాలు, చెక్క, లవంగా ఇవన్నీ కూడా మిక్సీకి వేసేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసేసి పెట్టుకున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల ఈ పనులన్నీ చేసేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, మసాలా పౌడర్ ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇది కొంచెం మనం ఎక్కువ తక్కువగా వేసుకున్న, ఎక్కువగా వేసుకున్నా పర్లేదు, స్టోర్ చేసుకోవచ్చు. సో అందుకనే అన్నీ కూడా కొలతలేం లేకుండా మామూలుగా ధనియాలు కొన్ని అలా తీసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇది ఎందుకంటే మిగిలింది అంటే నెక్స్ట్ మనం ఏ కర్రీలో అయినా యూజ్ చేసుకోవచ్చు. పీసెస్ అనేది ఎక్కువ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ పచ్చి పచ్చిగా ఉంటే పికిల్ అనేది పాడైపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పట్టినా సరే మనకు ఆ పీస్ అనేది కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. సరిపోను ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. మనం పికిల్కి సరిపోను ఆయిల్ పోసుకుంటే ఇంకా ఆయిల్ అనేది మనకు మిగలకుండా ఉంటుంది నెక్స్ట్ వాడుకోవడానికి. ఇది నాకు ఈ పికిల్కి సరిపోను ఆయిల్ ఉందన్నమాట. సో ఆయిల్లోనే నేను ఇంకా పీసెస్ వేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పీసెస్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. మనం ఆయిల్ మంచిది యూస్ చేసినప్పుడు ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం పొంగు అనేది వస్తూ ఉంటుంది. బట్ మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత ఆ పొంగు అనేది అయిపోతుంది. మనకి ఇలా ఆయిల్ పొంగు తగ్గింది అంటే అన్నీ కూడా మంచిగా ఫ్రై అయినట్లు అర్థం అనమాట. ఇంకా మొత్తం ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే తీసుకొని ఫ్రై చేసుకోండి. మనకి పికిల్ నిలువ ఉండాలంటే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట అన్నీ కూడా. ఇక్కడ చూడండి, చికెన్ పికిల్ కూడా మొత్తం చికెన్ పీసెస్ కూడా మొత్తం మనకి మంచి రెడ్ కలర్లో వచ్చాయన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చాయి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, కొంచెం నురుగు అనేది వస్తుంది. అండ్ ఆయిల్లో కూడా మనం మంచి ఆయిల్ యూస్ చేస్తే ఖచ్చితంగా నురుగు అనేది వస్తుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఈ పొంగంతా అయిపోయిన తర్వాత మసాలా పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో ఉన్నప్పుడు మసాలా పౌడర్ వేసుకోకూడదు. ఇంకా లాస్ట్లో అయిపోయింది అనుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, సో ఆ మసాలా పౌడర్ అయితే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకోవాలి. పీసెస్ మనం బాయిల్ అయ్యేటప్పుడే కొంచెం బాండీలో వేసి బాయిల్ చేసాం కదా, ఆ టైంలో కొంచెం సాల్ట్ వేసుకుంటాము. ఇప్పుడు ఇంకొంచెం తక్కువ సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఫస్ట్ మనం బాయిల్ అయ్యేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ మనం వేసి మిక్స్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఈ ఉప్పు కారం ఇవి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మనకి మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక మనం ఇలా ఒక పావు గంట అలా వదిలేసిన తర్వాత చల్లబడ్డ తర్వాత ఇంకా సరిపోను నిమ్మరసం కలిపేసుకుంటే మనకి చికెన్ పికిల్ అనేది రెడీ అవుతుంది. ఆరిపోయిన తర్వాత మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.